హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక ఊహించని శుభవార్త గురించి చెప్పబోతున్నాను. mahalakshmi 2500 రూపాయల పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. సో డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, డబ్బులు పొందడానికి అర్హతలేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వచ్చి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో mahalakshmi పథకంలోని చివరి పథకంగా ఆడబిడ్డల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పథకం పేరుతో ప్రతి నెల 2500 రూపాయలు నేరుగా మహిళల ఖాతాల్లో జమ చేయడానికి ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అర్హత నిబంధనలు విడుదల చేసింది. ఈ అర్హతలకు అనుగుణంగా అర్హత సాధించిన మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయనున్నారు. సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు క్యాబినెట్ సమావేశంలో కొత్త మార్గదర్శకాలను ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో శాశ్వత నివాసి కలిగి 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న మహిళలు అర్హులు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000 రూపాయల లోపు, పట్టణ ప్రాంతాల్లో 1,40,000 రూపాయల లోపు కలిగి ఉండాలి. కుటుంబంలో 4 చక్రాల వాహనం ఉండకూడదు. అయితే ఆటోలు, ట్రాక్టర్లు, మ్యాక్సీ క్యాబ్లు ఉంటే ఎటువంటి సమస్య లేదు. వైట్ కలర్ బోర్డు ఉన్న కారు ఉంటే అది సొంత వాహనంగా పరిగణిస్తారు, కాబట్టి అర్హత ఉండదు. ట్యాక్సీ అయితే తప్పనిసరిగా ఎల్లో కలర్ బోర్డు ఉండాలి. రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఈకేవీసీ పూర్తయి ఉండాలి. కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనరు అయ్యి ఉండకూడదు. మున్సిపాలిటీ శానిటరీ వర్కర్లకు మాత్రమే మినహాయింపు ఉంటుంది. నెలవారీ విద్యుత్ వినియోగం 300 యూనిట్లకు మించకూడదు. భూమి విషయానికి వస్తే తడి లేదా మెట్ట భూమి 3 ఎకరాలకు మించకూడదు. మొత్తం భూమి 10 ఎకరాలకు మించితే ఈ పథకానికి అర్హత ఉండదు. మున్సిపల్ ప్రాంతాల్లో నివాస లేదా వాణిజ్య స్థలం 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ అన్ని నిబంధనలకు అనుగుణంగా అర్హత సాధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం కింద డబ్బులు వస్తాయి. మిగతా వారికి ఒక్క రూపాయి కూడా రాదు. సో ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా జనవరి 15వ తేదీ వచ్చేలోపు ప్రారంభిస్తారు. ఈ పథకం సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి నెల అమలు చేయడానికి 2026 సంవత్సరానికి బడ్జెట్ కేటాయించనున్నారు. మొదట అర్హుల జాబితాను విడుదల చేసి అనంతరం సంక్రాంతి రోజున కానీ లేదా సంక్రాంతికి ముందే అంటే 15వ తేదీ వచ్చేలోపు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కొంతమంది మహిళలకు చెక్కులు అందించి ఆ తర్వాత అర్హులైన ప్రతి మహిళ ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ చేస్తారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుతో ఆధార్ లింకు, బ్యాంక్ అకౌంట్తో ఎన్పిసి మ్యాపింగు, ఈకేవైసీ పూర్తయి ఉంటే 18 సంవత్సరాలు పైబడిన మహిళలకు ఆటోమేటిక్గా అర్హత వస్తుంది. ఇవి పూర్తి కాకపోతే డబ్బులు రావు. అలాగే ఈ పథకానికి ప్రత్యేకంగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సంక్రాంతి వచ్చేలోపు డబ్బులు విడుదల చేయనున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.